Welcome to Sri Chakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. డైరెక్టర్ శంకర్ను పరామర్శించిన కేటీఆర్. కేంద్ర ప్రభుత్వం రైల్వే కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని South Central Railway Mazdoor Union నాయకులు డిమాండ్. ఖానాపూర్లో సీఎం కప్ మండల టాపర్స్ క్రీడా పోటీలు. ఢిల్లీ పార్లమెంట్ మకర ద్వారం వద్ద వైఎస్ఆర్సీపీ ఎంపీల ధర్నా. శాలిహుండం వేణుగోపాల స్వామి ఆలయానికి భక్తుల రద్దీ. ఇక వివరాల్లోకి వెళ్తే, పదవి కోసం కన్న కూతుర్ని హత్య చేసిన తండ్రి. అధికార దాహం మనిషిని ఎంతకైనా దిగజారుస్తుందని ఈ ఘటన నిరూపించింది. మహారాష్ట్రలోని కేరూర్కు చెందిన పాండురంగ అనే వ్యక్తి సర్పంచ్గా పోటీ చేయాలనుకున్నాడు. అయితే ముగ్గురు పిల్లలు ఉంటే పోటీకి అనర్హుడు కావడంతో అడ్డంకిగా భావించిన తన పెద్ద కూతురు ప్రాచీని నిజామాబాద్ జిల్లా ఎడ్డపల్లి వద్ద నిజాం సాగర్ కెనాల్లోకి తోసి చంపేశాడు. విచారణ చేపట్టిన పోలీసులు నిందితుణ్ణి అరెస్ట్ చేశారు.
9వ తారీఖున దొరికిన అనుమానాస్పద స్థితిలో దొరికిన ఒక 6 ఏళ్ల పాప, మృతి చెందిన పాప యొక్క కేసుని ఛేదించడం జరిగింది. విషయానికి వస్తే 29 జనవరి మనకి ఏఆర్పి క్యాంప్ దగ్గర D46/8 Nizam Sagar కాలువలో ఒక 6 ఏళ్ల పాప మృతదేహం కనపడింది. అనుమానాస్పద పరిస్థితుల్లో అమ్మాయి ఆడ చనిపోయి ఉండడం, దాని మీద మనకి ఇన్ఫర్మేషన్ వస్తే ఇమీడియట్ గా అంత చిన్న ఏసీపీ గారు, తర్వాత సిఐ అండ్ ఎస్ఐలు సీన్కి వెళ్ళడం జరిగింది. అనుమానాస్పద మృతిగా దాన్ని భావించి అసలు ఎట్లా చనిపోయింది, అసలు కారణం ఏంటి అనే దాంట్లో ఇన్వెస్టిగేషన్ కి ఒక 3 టీంలు అరేంజ్ చేయడం జరిగింది.
అరేంజ్ చేసుకుని మూడు టీంల ద్వారా ఈ పాప ఎక్కడ, అసలు ఈ పాప యొక్క ఐడెంటిటీ ఏంటి, అసలు ఎందుకు చనిపోయింది, అలా ఎవరు చంపారు, ఏదో చనిపోయారు అనే దాని విషయం మీద లోతుగా ఇన్వెస్టిగేషన్ చేస్తూ టెక్నికల్ అనాలిసిస్ మరియు మిగతా వాట్సాప్, సోషల్, తర్వాత మా హార్డ్ ఇంటెలిజెన్స్ ద్వారా తెలిసిన విషయం ఏంటి అంటే, దీనిలో ముఖ్యంగా మొత్తం అన్ని విధాలుగా ప్రయత్నిస్తుంటే ఒక సుధీర్ అనే కానిస్టేబుల్ PC 630 ఆయన వాట్సాప్ స్టేటస్ లో ఈ అమ్మాయి కనిపించట్లేదు, ఈ అమ్మాయి ఇక్కడ చనిపోయి ఉంది అని దాంట్లో సెర్చ్ చేస్తుంటే ముఖేడ్ మహారాష్ట్ర గ్రామస్తులు ఈ అమ్మాయి యొక్క నేటివిటీ ఏముంది, ఈ అమ్మాయి ఫలానా కెరూర్ గ్రామం ముఖేడ్ తాలూకా అని చెప్పడం జరిగింది. దానిలో లోతుగా విచారణలోకి వెళ్తే తెలిసిన విషయం ఏంటంటే, వీళ్ళ తండ్రి కొండమంగళే పాండురంగ అతను ముగ్గురు పిల్లల తండ్రి. అతను ఆ గ్రామంలో, కొరూరు గ్రామంలో విరాట్ అనే సెలూన్ నడుపుతా ఉండేవాడు. అదే సెలూన్ కి గణేష్ షిండే అని ప్రస్తుతం సర్పంచ్, ఆయన రెగ్యులర్ గా వస్తుండేవాడు. వీళ్ళ డిస్కషన్ లో ఏంటి అంటే, ఒక 6 నెలల్లో మహారాష్ట్రలో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి. కానీ ఎలక్షన్స్ లో పోటీ పడాలి అంటే ఇద్దరు పిల్లలే ఉండాలి అనే ఒక నియమం ఉంది. అది పాండురంగ అనే అతనికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఎట్లయినా ఒక పిల్లల్ని తగ్గించుకుంటే వాళ్ళు పోటీ పడే అవకాశం ఉందనే దాంట్లో చాలా మొదటి నుంచి చాలా ప్రయత్నాలు చేశారు. ఫస్ట్ వేరే వాళ్ళకి దత్తత ఇవ్వడానికి ట్రై చేశారు. వేరే వాళ్ళ దగ్గర పెంచడానికి కూడా బాగా ప్రయత్నం చేశారు. పూణే కార్పొరేషన్ ఆఫీస్ కూడా వెళ్ళి ప్రయత్నం చేశారు. అయితే వాళ్ళ ఏవి ఫలించకపోయేసరికి ఎట్లయినా గెలవాలి, గెలవాలంటే ఇద్దరు పిల్లలే ఉండాలని నియమాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పాండురంగ అనే అతను గణేష్ షిండే యొక్క ప్రోద్బలంతో తన యొక్క బైక్ MH 26 BY 7495 అనే బైక్ లో తన పెద్ద కూతురైన ప్రాచీని ఇక్కడ తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి నిజామాబాద్ నుంచి తీసుకెళ్తున్నాను. తీసుకొచ్చి ఇక్కడ అంబం సుబ్బదండానికి అంబం వెళ్లే దారిలో పాపని నిజాం సాగర్ కెనాల్లో తోసేసి వెళ్ళిపోవడం జరిగింది. దీని వెళ్ళిపోయి ఇన్ని రోజులు దాక్కున్నాడు. మనకి ఇన్ఫర్మేషన్ మీద ఇవాళ అతను పట్టుకోవడం జరిగింది. మొత్తం ఆపరేషన్ ని దగ్గరుండి మీన్ సూపర్వైజ్ చేస్తూ లీడ్ చేసిన ఏసీపీ గారికి, తర్వాత inspector CI Bodhan inspector, Bodhan rural inspector Vijay గారికి, ఎస్ఐలు ఎడపల్లి ఎస్ఐ రమా అండ్ రెంజల్ ఎస్ఐ చంద్రమోహన్ కి మరియు మిగతా టీం అందరికీ కష్టపడి ఈ కేసు ఛేదించారు. వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. అట్లానే మీడియా మిత్రుల ద్వారా అందరికీ విజ్ఞప్తి, ఎవరో చెప్పారు, ఏదంటే క్రిమినల్ యాక్టివిటీస్ ద్వారా ఎటువంటి పదవిని పొందలేరు. ఒకవేళ ఎటువంటి యాక్టివిటీస్ చేస్తే గ్యారంటీ కటకటాల పాలవుతారు. Thank you. జై హింద్.
సార్, ఇంకొక పర్సన్.
తూర్పుగోదావరి జిల్లా మండపేటలో మహిళపై దాడి ఘటన కలకలం రేపుతోంది. ఎమ్మెల్యే అనుచరుడని చెప్పుకుంటూ పట్టణానికి చెందిన చుండ్రు సుమన్ చౌదరి తనపై భౌతిక దాడికి పాల్పడ్డారని బాధితురాలు అదాడ లలిత శివజ్యోతి ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ నామమాత్రపు చర్యలే తీసుకున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. సుమన్ వల్ల తనకు ప్రాణహాని ఉందని, మరోసారి దాడికి సిద్ధంగా ఉన్నారని బాధితురాలు పోలీసులను కోరుతున్నా పట్టించుకోవడం లేదని ఆరోపణలు చేస్తున్నారు. ఈ ఘటనపై పోలీసులు ఎలా స్పందిస్తారో చూడాల్సి ఉంది.
సార్, నేను that enquiry చేసే టైంలో చందు ఎందుకు ఇంటికి వచ్చాడు, మీ మీదకి ఎందుకు వచ్చాడు, చందు గురించి ఎంక్వైరీ చేశారు కానీ సుమన్ గురించి ఇప్పటి వరకు నా దగ్గర వచ్చి ఏం జరిగింది ఏంటి అని సీన్ దగ్గరికి వెళ్ళి ఇన్వెస్టిగేషన్ అయితే చేయలేదు సార్.
పోలీసులు ఏమంటున్నారమ్మా దీనిపై?
పోలీసులు వచ్చేసి వెళ్ళిన ప్రతిసారి వెయిట్ చేయమంటున్నారు సార్ నన్ను. వెయిట్ ఎంతసేపు వెయిట్ చేసిన ఎఫ్ఐఆర్ కూడా ఆ రోజు త్వరగా కట్టలేదు సార్. యాక్చువల్లీ నాకు ఇష్యూ జరిగింది వచ్చేసి గురువారం, శుక్రవారం నైట్ 11:45కి వచ్చింది సార్ నాకు పిటిషన్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినట్టు. నేను ఇవాళ వచ్చి ఎఫ్ఐఆర్ తీసుకున్నాను సార్ నేను. That enquiry చేసే టైంలో చందు ఎందుకు ఇంటికి వచ్చాడు, మీ మీదకి ఎందుకు వచ్చాడు, చందు గురించి ఎంక్వైరీ చేశారు కానీ సుమన్ గురించి ఇప్పటి వరకు నా దగ్గర వచ్చి ఏం జరిగింది ఏంటి అని సీన్ దగ్గరికి వెళ్ళి ఇన్వెస్టిగేషన్ అయితే చేయలేదు సార్.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉద్రిక్తతలు మరింత పెరుగుతున్నాయి. విజయవాడ సమీపంలోని ఇబ్రహీంపట్నంలో మాజీ మంత్రి జోగి రమేష్ నివాసంపై దాడి కలకలం రేపింది. టీడీపీ శ్రేణులుగా భావిస్తున్న ఆందోళనకారులు రాళ్లతో పాటు పెట్రోల్ బాంబులు విసిరి ఇంటికి నిప్పు పెట్టారు. ఈ ఘటన సమయంలో ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులను పోలీసులు సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. దాడిని వైసీపీ తీవ్రంగా ఖండించగా రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణిస్తున్నాయని ఆరోపిస్తుంది. ఇబ్రహీంపట్నంలో భారీగా పోలీస్ బలగాలు మోహరించగా పరిస్థితి ఇంకా ఉద్రిక్తంగానే ఉంది.
సమక్షంలో చెప్తా ఉన్నా, ఇది దుర్మార్గమైన చర్య. నేనేం చేశానా? నువ్వు 83 రోజులు మీ అయ్యా నువ్వు నన్ను జైల్లో పెట్టి రాక్షసానందం పొంది చాలక నా ఇంటి మీద దాడి చేస్తావా? పెట్రోల్ బాంబులు వేస్తావా? అసలు ఇంత దుర్మార్గులాగా ప్రవర్తిస్తారు మీరు. నేనేమన్నాను? ఏమన్నాను? ఈరోజు మీరు చేసిన దుర్మార్గం, మేమేదో భయపడతాననుకుంటున్నామేమో.
చూస్తా, నువ్వు నీ గూండాలని, నీ రౌడీలని, నీ పిక్ పాకెట్ గాలని, బ్లేడ్ బ్యాచ్ని, గంజాయి బ్యాచ్ని విజయవాడ నుంచి నలుమూల నుంచి నా ఇంటి మీద పంపిస్తావా? నీకు పెళ్ళాం పిల్లలు లేరా? నీకు ఇల్లు లేదా? నీకు కుటుంబం లేదా? ఇవాళతో ఇది ఆగిపోతుంది అనుకుంటున్నావా? లోకేష్ చెప్తా ఉన్నా, నువ్వు ఇటువంటి రాక్షసానందాన్ని కన్నా నువ్వు తప్పైందని చెప్పకపోతే నేను ఒకటి చెప్తా ఉన్నా, ఇటువంటి పనికి మాలిన పిల్ల చేష్టలకి జోగి రమేష్ భయపడ్డావు. చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నా, నీ పిల్ల చేష్టలకి, నీ వెర్రి చేష్టలకి నీకు నిన్న చెప్పా, ఒళ్ళు తగ్గించుకున్నావు కానీ నీ చిప్పు దొబ్బింది, నీ మెదడు మొత్తం దొబ్బింది. ఏం పనులు రాయి పనికి మాలోడా? ఒక బలహీన వర్గాల వాడి మీద నా మీద దాడా, సిగ్గు శరం వదిలేసి సన్నాసులాగా తయారైంది.
డైరెక్టర్ శంకర్ను పరామర్శించిన కేటీఆర్. ప్రముఖ దర్శకుడు శంకర్ తల్లి సక్కుబాయ్ ఇటీవల కన్నుమూశారు. ఈ నేపథ్యంలో BRS working president KTR Shankar నివాసానికి వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించారు. తెలంగాణ ఉద్యమానికి జైబోలో తెలంగాణ సినిమా ద్వారా గద్దరన్న పాటతో తెలంగాణ అంతటా ఉద్యమానికి ఊపు తీసుకొచ్చిన శంకరన్నకు బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుంది. ఈ దశలో ఆయన కుటుంబానికి పార్టీ పూర్తిగా తోడుగా ఉంటుందని ఆయన అన్నారు. అలాగే దశకర్మ కార్యక్రమానికి తప్పకుండా హాజరవుతానని కేటీఆర్ హామీ ఇచ్చారు.
పాట ఊగిపోతూ ఉంటాడు. గద్దరన్న పాట, ఆ సినిమాలో వచ్చిన టైమింగ్, ఆ టైంలో ఉద్యమం ఉన్న పరిస్థితి అన్నిటికీ
ఇప్పటికి కూడా సార్ తెలంగాణ వాళ్ళని చాలా బలంగా ఉన్నారు. చాలా సార్.
మాకు అప్పటికే దోస్తు, బట్ ఈ సినిమా తీయడంతో అప్పుడు ఊపు వచ్చింది బాగా. అందులో గద్దర్ గారి పాట ఆయన తీసిన విధానం అది ఈ రోజు కూడా మీరు చూడండి, ఎంతమంది సోషల్ మీడియాలో పెడతారు ఆ పాట.
సార్
ఎన్ఆర్ఐలు అమెరికాలో అక్కడ ఇక్కడ కారులో పెట్టుకున్న పాట ఊగిపోతూ ఉంటాడు. గద్దరన్న పాట, ఆ సినిమాలో వచ్చిన టైమింగ్, ఆ టైంలో ఉద్యమం ఉన్న పరిస్థితి అన్నిటికీ.
ఇప్పటికి కూడా సార్ తెలంగాణ వాళ్ళని చాలా బలంగా ఉన్నారు.
పశ్చిమ గోదావరి జిల్లా ఏసీబీ వలలో చిక్కిన Tanuku town police station writer Subbarao తణుకులో ACB మెరుపు దాడి. లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన హెడ్ కానిస్టేబుల్. తణుకు పట్టణ పోలీస్ స్టేషన్లో ఏసీబీ అధికారులు మెరుపు దాడులు నిర్వహించారు. చీటింగ్ కేసు వ్యవహారంలో లంచం డిమాండ్ చేసిన హెడ్ కానిస్టేబుల్ సుబ్బారావు 5,000 రూపాయల లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కినట్లు సమాచారం.
కేంద్ర ప్రభుత్వం రైల్వే కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని South Central Railway Mazdoor Union నాయకులు డిమాండ్ చేశారు. సోమవారం బెల్లంపల్లి రైల్వే స్టేషన్లోని RHO depot engineering, loco pilot విభాగాలలో కార్మికులు నిరసన తెలిపారు. యూనియన్ చైర్మన్ నాగరాజు, సెక్రటరీ సాంబశివుడు మాట్లాడుతూ 8వ వేతన సంఘం సిఫారసులను 2026 జనవరి 1 నుంచి అమలు చేయాలని డిమాండ్ చేశారు.
మన డిమాండ్స్ డే సందర్భంగా మనం South Central Railway Mazdoor Union Shankarrao sir గారు మరియు రవీందర్ సార్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు మన అన్ని బ్రాంచీలలో, వర్క్ ప్లేస్లలో ప్రొటెస్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో మనం మెయిన్ ఏంటంటే ఎయిత్ పే కమిషన్ వెంటనే అమలు పరచాలని, అందులో అన్ని సేఫ్టీ కేటగిరీలకు రిస్క్ అలవెన్స్ ఇవ్వాలని, మరియు మన 2400, 2400, 2800ను మర్జ్ చేసేసి 4200 ట్రాక్మెన్లకు ఇవ్వాలని, మరియు ఎవరైతే ఆర్ఆర్సి, ఆర్ఆర్బి తరపున వచ్చిన తల్లిదండ్రులకు పాస్ అండ్ మెడికల్ ఫెసిలిటీస్ ఇవ్వాలని, మరియు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఆర్ఆర్బి తరపు నుంచి, ఆర్ఆర్సి తరపు నుంచి అయ్యే రిక్రూట్మెంట్లో మనకు 10% మన డిపార్ట్మెంట్ తరపున ఇవ్వాలని, ఇలాంటి ఒక కొన్ని డిమాండ్స్ మనం పెట్టడం జరిగింది ఈరోజు. అందుకనే మనం ఇక్కడ పీడబ్ల్యూ ఆఫీస్ దగ్గర మనం ప్రొటెస్ట్ చేయడం జరుగుతుంది. Thank you comrade. చిన్న slogans. South Central Railway Mazdoor Union జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. South Central Railway Mazdoor Union జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. పోరాడే వాడిదే, పోరాడే వాడిదే. Thank you comrade.
तो वही लेटर क्या है ना, कंटिन्यू किया। कुछ लोग बोल रहा है, अरे क्या किया, वो वही लेटर आ गया, वैसा नहीं है। उस लेटर को कंटिन्यू किया है, लेकिन फाइनल आउटपुट आने के बाद क्या क्या गाइडेंस है सब कैंडिडेट है सब वो बाद में इम्प्लीमेंट होगा और वो 2026 और 27 का लेटर है, जबकि ये लेटर 25, 26 का है। लेकिन बहुत इसका इसको कर रहा है, होता है।
वो है, ये हमारा क्या है ना कि वर्टिकल अलाउंस जो मिलता है वो
శేఖర్.
సార్ బాయ్.
ఏ నేను దాని గురించి డీటెయిల్స్ ఏమి ఇవ్వలేదు నాకు.
లేదు, తెలుసుకుంటున్నా. మన రన్నింగ్ స్టాఫ్ ఉంటారు కదా, లోకో పైలట్, అన్ని లాబీలలో సెర్చ్ చేసిన తన పేరు.
లేదా?
లేదు, అమ్మాయి లేదు. మన రన్నింగ్ స్టాఫ్ అయితే కాదు.
ఆపరేటింగ్ అని చెప్పారు.
ఆపరేటింగ్ చూసిన, నేను చూపెడతా. మన ఇలా మొబైల్లో చూసి.
Workers Unity, South Central Railway Mazdoor Union, South Central Railway Mazdoor Union, CNW కార్మికుల ఐక్యత, CNW కార్మికుల ఐక్యత. हम थोड़ा जोर से बोला। All India Railway Federation, All India Railway Federation, South Central Railway Mazdoor Union, CNW కార్మికుల ఐక్యత. देना होगा, देना होगा, हार्डशिप अलाउंस देना होगा, देना होगा, देना होगा, हार्डशिप अलाउंस देना होगा। एम्प्लॉयज को पेरेंट्स को पास प्रिविलेज पास देना होगा, एम्प्लॉयज पेरेंट्स पास प्रिविलेज पास देना होगा, देना होगा। टेक्नीशियन।
వైసీపీ నుండి అంబటి రాంబాబును సస్పెండ్ చేయాలని DCCB chairman D Vishnuvardhan Reddy demand చేశారు. మంగళవారం కర్నూలు నగరంలోని తన నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఆంబోతు రాంబాబు, చంద్రబాబు నాయుడు పైన వ్యాఖ్యలు చేసిన ఆంబోతు రాంబాబు, నారా చంద్ర లోకేష్ గారి నాయకత్వం, విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. Amboth Rambabu down down, Ambati Rambabu.
500 TMC నీటిని కేసీఆర్తో ఒప్పించి సంతకం చేయిస్తే చంద్రబాబు సెక్షన్ 3 చర్చించేలా జగన్ రెడ్డి అపెక్స్ కౌన్సిల్లో వాదనలు వినిపించకుండా రాష్ట్రానికి ద్రోహం చేసిన చరిత్ర నీది. ఇటువంటి చెప్పుకుంటూ పోతే నువ్వేం అభివృద్ధి చేయవు, అరాచకాలకు మాత్రం నాంది. ఈ అరాచకాలు ఇంకా కొనసాగాలని చెప్పి కొంతమంది తయారై ఏదో టీవీలో మాట్లాడితేనే మాకు పెద్ద ఇది వస్తుందని చెప్పి మన రాయలసీమ జిల్లాలో గారు ఒకరో ఇద్దరు ఎగురుతా ఉన్నారు. ఆ ఎగురడం ఏం మాట్లాడలేక కాదు, మా దగ్గర కూడా వందలాది మంది యూత్ ఉన్నారు. ఏదో దాంట్లో పెడితేనే పెద్ద ఇది అని చెప్పి పేర్లు చెప్పడం ఇష్టం లేదు. గతంలో వీళ్ళు ఎవరు అనేది కూడా తెలుసు. ఏంటి అది భాష? ఏదో టీవీలో మాట్లాడుతున్న పెద్ద నాయకులమని కాదు, మాట్లాడినప్పుడు అది ఒక పద్ధతి, ప్రజలు అంగీకరించాలి. ప్రజలకు అంగీకరించకుండా ఇష్టం వచ్చినట్లు చేసుకుంటూ పోతే ఎటువంటి పరిస్థితులు తారుమారైతాయి అనేది కూడా ఆలోచించుకునాలి. ఏదైనా ఇప్పటికైనా కానీ మంత్రిగా పనిచేశారు. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అందరికీ పిలిచి ఒక క్లాస్ అన్న పెట్టండి పార్టీలో పనిచేసే వాళ్ళకు. ఇది రాష్ట్రానికి, భారతదేశంలో ఈ వ్యవస్థకు అంటే ప్రజాస్వామ్యంలో ఇట్లా మాట్లాడితే ఎంత దారుణమైన పరిస్థితులు ప్రజల్లోకి పోతాయో అనేది తెలియకపోతే వాళ్ళకి చెప్పైనా ఇప్పటికైనా కానీ ప్రజల్లో పూర్తి స్థాయిలో తెలుగుదేశం కార్యకర్తలు తిరుగుబాటు జరగకముందే ఒకసారి వాళ్ళకల్లా ఒక స్కూల్ అన్న పెట్టించి నేర్పిస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తాను. ఎట్లా కొంచెం పని జరిగేటట్లు చూడండి, ఎందుకు స్టేట్ వైడ్గా అంతా తలకాయ మనకు ప్రాబ్లం అవుతుంది. వీళ్ళు అందులో అంటే ఇప్పుడు పని జరగడానికి ఏం తీసేయాలో చెప్పండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత రాక్షస పాలనలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసేదే కాకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం, మంత్రులు నోటికి దూల ఉన్నట్లు మాట్లాడడం. ఈరోజు కూడా ఎంతో శక్తివంతమైనటువంటి వాళ్ళు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నా ఏ రోజు కూడా దుబారా మాట మాట్లాడింది లేదు. ప్రభుత్వం అధికారంలోకి రావడం, అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మంత్రులకు, శాసనసభ్యులకు ఎంతో సీనియర్గా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలోకి వస్తే ఎంతో అవమానం పరిచారు. అయినా రాష్ట్ర ప్రజలు భరించారు. అదే రోజు రాష్ట్ర ప్రజలు తిరుగుబాటు చేయాలని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చెప్తే తెలుగుదేశం క్యాడర్ అంత బలహీనంగా లేదు అనేది గుర్తుంచుకొని మాట్లాడాలి. అధికారం ఈరోజు వస్తుంది పోతుంది, అధికారాన్ని అడ్డుపెట్టకుండా అరాచక పాలన తెరదీయటం. ఆ రోజు నాలాంటి వాడిని మొట్టమొదటిగా రాయలసీమలో అరెస్ట్ చేయించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. అనవసరంగా అతని కంట శోక పెట్టించి మహిళలు అనేది కూడా లేకుండా అబద్ధపు మాటలతోని ఆయనను ఎంతో సంక్షోభానికి గురి చేసేది కాకుండా జైల్లో పెట్టారు. జైల్లో పెట్టినప్పుడే తిరుగుబాటు చేయాలనుకుంటే కూడా చంద్రబాబు నాయుడు గారు సహనం వహించండి అని చెప్తే సహనం వహించాం తప్ప, లేకపోతే ఎక్కడ కూడా వైసీపీ వాళ్ళు తిరగలేని పరిస్థితి చేసే శక్తి వైసీపీ నాయకులు. మా జిల్లాలో కూడా ఎంతో మళ్ళీ నాకు అర్థం కాలే, ఏం మాట్లాడలేకనా? నేను ఇంతవరకు ప్రెస్ మీట్లు ఎప్పుడు పెట్టలేదు, ఫస్ట్ టైం. ఎందుకంటే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఏమాత్రము ఇటువంటి భాష ఎవరి నాలుకల నుంచి కానీ నోట్ల నుంచి కానీ దుర్భాషలు ఆడితే మేము రెచ్చగొట్టాల్సిన పని లేదు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు రెచ్చగొట్టాల్సిన పని లేదు.
వేలాది మంది వందలాది మంది తిరుగుబాటు చేసి ఎవరిపైనా దాడి జరిగిందంటే దానికి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ తెలుగుదేశం పార్టీ ఏమాత్రం కాదనేది ఈ రోజు నుంచైనా మర్యాదగా మార్చుకొని మీ తప్పుని మీరు అంగీకరించి జోగి రమేష్ గారు, అంబటి రాంబాబు గారు, ఇంకా ఎవరైనా వైసీపీలో ఈ దుర్భాషలు ఆడుకుంటూ అవహేళనకు చేసే మాటలు గాన సహిస్తే, ఎక్కడైనా దాడులు జరిగితే జరగడానికి మీరు అవకాశం కల్పించి అల్లకల్లోలం చేయాలన్నటువంటి చరిత్ర రాజశేఖర రెడ్డి గారికి ఉంది. ఆ మీరు చంద్రబాబు నాయుడు గారికి లేదనేది కూడా మీరు గుర్తించుకోవాలి.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి మున్సిపాలిటీలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ జరిగింది. జిల్లా అధ్యక్షుడు రవి పటేల్ నేతృత్వంలో పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం గడప గడప ప్రచారం నిర్వహించారు. కత్తెర గుర్తుపై ఓటు వేసి అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. టీఆర్పీ గెలిస్తే పారదర్శకంగా పట్టణ అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మన ఓటు, అమ్మా, మన ఓటు, కత్తెర గుర్తుకు మన ఓటు. జై తీన్మార్ మల్లన్న.
కత్తెర గుర్తుకే
మన ఓటు.
తీన్మార్ మల్లన్న.
జై తీన్మార్ మల్లన్న.
కత్తెర గుర్తుకే
మన ఓటు.
హైదరాబాద్ యాప్రాల్లో వాహనదారులను మోసం చేస్తున్న ఘటన కలకలం రేపుతుంది. పెట్రోల్ బంకులో ఉచితంగా గాలి కొట్టే సాకుతో టైర్ ప్రెషర్ చెక్ చేస్తున్నట్లు నటించి చిన్న సూదితో టైర్లను కావాలని పంచర్ చేస్తున్నట్లు బయటపడింది. తర్వాత పక్కనే ఉన్న పంచర్ షాపుకి పంపించి వాహనదారుల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇలాంటి మోసాలు గమనిస్తే వెంటనే పెట్రోల్ బంక్ మేనేజర్కు ఫిర్యాదు చేయాలి లేదా డయల్ 100కి సమాచారం ఇవ్వాలి. వాహనదారులు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు.
पंचर करने के लिए हाँ इसने हाँ, तेरे को पैसा किसको आता है रे?
वैसी बोल रहे जी, मैं क्या को बोलता जी? पैसा उन्होंने को जाता जी, फोन
पैसा पैसा किसको जाता है?
टायर का स्टोर किसका है बे? माँ के लोड़े, टायर का स्टोर किसका है बे?
हाँ? टायर का स्टोर किसका है बे?
टायर का स्टोर किसका है बे साले?
हाँ?
हम लोग काम करते हैं, हमारा नहीं है।
हाँ?
बुल्ला पकड़ने का स्टोर किसका बदनाम हो रहा?
तेरे को कौन पंचर बनाने के लिए बोला?
एचपी पेट्रोल इसका भी नहीं है, एचपी पेट्रोल पंप का ये।
हाँ?
तू एक वेंडर है मादर चोद, तू एक वेंडर है इधर।
नहीं सर, मैं
अरे माँ के लोड़े, तू एक वेंडर है।
हाँ?
वेंडर बोल तो वेंडर है।
సార్ నాకు డౌట్ ఎక్కడ వచ్చింది తెలుసా? ఫ్రంట్ లెఫ్ట్ టైర్ పెట్టాడు, 35 అయింది, తీసాడు, మళ్ళీ పెట్టాడు అక్కడ 2 నిమిషాల తర్వాత. ఈ లోపల ఏదో అరే నేను అడిగాను ఎందుకురా రెండోసారి పెట్టావంటే సార్ తక్కువ ఉంది సార్ అన్నాడు. వీడికి ఎలా తెలుసు నా గాలి తక్కువ ఉందని?
గాలి సగం పెడుతుండగా ప్యాచ్ అని చెప్పిండు.
నేను ఒకసారి హెయిర్ ఫిల్ చేసుకొని వస్తే ఫిల్ చేసి లోపల పంచర్ కొట్టదేంగి వీళ్ళు.
ఇప్పుడు నాకు 3 పెట్టి 400 అంటున్నా.
ఇప్పుడు నాకు 450.
ఇప్పుడు ఏమంటావు? ఇప్పుడు ఒక 1 మంత్ అయింది ఒకసారి. ఇప్పుడే మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం చేసి నాకు ఏమైనా చేసుకో అంటున్నాడు.
మాట్లాడదాం. ఇప్పుడు ఎప్పుడో మాట్లాడదాం.
ఇప్పుడు మా కళ్ళ ముందు అయితే నా జరిగిందన్న, ఇప్పుడు మీరు కనబడ్డారు కదా.
అరే బాబు, నేను నాతో జరిగిందని చెప్తున్నా, జరిగిందని చెప్తలేను కదా.
నేను నీతో మాట్లాడుతున్నా కదా నా నీకు నేను అనేది ఇప్పుడు అయింది మాట్లాడుతున్నా నేను.
అరే అంటే అప్పుడు జరిగింది నేను అంటలేను.
అప్పుడు అయింది అంటే నేనైతే కళ్ళతో చూసింది కాదు కదా అన్నా.
నేను నేనేమంటలేను,
అప్పుడు అయింది నీ కళ్ళతో చూసింది అయితే కాదు.
నేను కాదు.
అన్న నాది 3 పంచర్లు పెట్టిండు అన్న.
అంటే మీ స్టాఫ్ నువ్వు సమర్థించుకుంటే సమర్థించుకో భయ్, నాకేం వచ్చేటది కాదు.
అరే ఇప్పుడు మాట్లాడుతున్నా కదా, నీతో మాట్లాడుతున్నా. మాట్లాడాను ఒకసారి వాళ్ళతో మాట్లాడుతున్నా.
నువ్వు నీ స్టాఫ్ ని సమర్థించుకుంటే సమర్థించుకో, నాకేం ప్రాబ్లం లేదు.
భాస్కర్ నేను ఎందుకు మాట్లాడుతున్నా వాళ్ళతో వాళ్ళ గురించి? అన్న నాకు సర్వీస్ అన్న నాకు అన్నా నేను చెప్పేది అన్న,
మళ్ళా నువ్వు ఎప్పుడో జరిగిందని మాట్లాడదు అని అనదు. నువ్వు యాజ్ అ మేనేజర్ గా దాన్ని యాక్షన్ తీసుకోవాలి. నాతో జరిగింది అని చెప్తున్నా.
అన్న నేను చెప్పేది వింటుందా? ఇప్పుడు అన్నకు యాక్సిడెంట్ ఇన్సిడెంట్ అయింది,
ఇప్పుడు నేను ఏమంటున్నా, ప్రాక్టికల్ గా
చూడండి, ఇది ఎంత పెద్ద షార్ప్ వస్తువు పెట్టాడు.
నేను మాట్లాడుతావా?
జరిగింది, నాతో కూడా జరిగిందని చెప్తున్నా నేను.
నీతో అయిందంటే ఇప్పుడు నా కూడా అప్పుడు తీసుకొస్తే నేను మాట్లాడతాను.
అంటే ఇప్పుడు నేను అన్ని వీడియో తీసుకో చూపించవలసిందా మీకు?
వీడియో తీసుకొస్తావా అన్న?
ఏం మాట్లాడినావు?
ఏం మాట్లాడతావు?
అది కాదన్నా, కాదు కాదన్నా, నేను అనేది ఒకటే అన్నా.
ఇన్సూరెన్స్
అదే అన్న, ఇప్పుడు 10 లక్షల బండి అన్న, 10 లక్షల బండి పెట్రోల్ కొట్టించుకుంటున్నాము.
మీ ఇన్సూరెన్స్ అయింది, మేము చెప్తా ఉన్నా కాలేదా? అది ఒకటి చెప్పండి.
మేము ఎప్పుడు కూడా ప్యూరిటీ చెక్ చేయలేదు.
ఇప్పుడు మీ ఇన్సూరెన్స్
ఈ నా కొడుకులు 10 రూపాయలు ఫ్రీగా పెట్టించడానికి నేను ఇవ్వట్లేదా డబ్బులు? నేను ఇవ్వట్లేదు అడిగి.
అది మేము చేసే ఫ్రీ సర్వీస్ అండి. మీరు అమౌంట్ ఇవ్వమని కూడా చెప్తలేము.
ఇప్పుడు ఫ్రీ సర్వీస్ 450 నాకు బొక్క, ఫ్యామిలీతో వచ్చాడు, ఆయనకేమో 400 బొక్క.
బైక్ కర్రా రే
किसको कर रहा है बे? बे किसको कर रहा है तू? साले तुम लोग तो पैसा लेते हो, सेठ की क्यों देते हो? हाँ? करते तुम लोग सेठ की क्या नाम बदना करते हो? साले फैमिली के साथ खड़े हैं वहां पे, दो दो तीन तीन पंचर करते हो साले। खाना हजम होता है साले? तुम हैवान हो साले, हैवान हो साले, बैर्स
3 పంచర్లు చేసిండు అన్న. కోపం నన్ను 3 పంచర్లు అయినా నువ్వు 400 అంటుండు.
साले।
दुकान बंद कर, दुकान बंद करके पूरा निकाल, पूरा।
मेरा पूरा पंचर डाल पहले।
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.